రైతుల సంక్షేమమే సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వ ధ్యేయమని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పత్తి పంటను సీసీఐ కేంద్రాల్లో అమ్ముకొని మద్దతు ధర పొందాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు అన్నారు. ఈ రోజు భూపాలపల్లి మంజూర్ నగర్ లోని ఎంఎస్ఆర్ కాటన్ ఇండస్ట్రీస్ లో సీసీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు, నాయకులు, రైతులు పాల్గొన్నారు.
భూపాలపల్లిలో ఎంఎస్ఆర్ కాటన్ మిల్ ఈరోజు సీసీఐ సెంటర్ ప్రారంభం చేసుకున్న సందర్భంలో హాజరైనటువంటి అధికారులు, మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణన్న గారు, వైస్ చైర్మన్ రాజేందర్, డైరెక్టర్లు, రైతు సోదరులు, పత్రికా మీడియా సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ సందర్భంగా రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు తేమ శాతాన్ని దృష్టిలో ఉంచుకొని అదేవిధంగా వెంటనే ఎకరాకు రైతు మంచిగా పత్తి పండాలని కోరుకుంటాం. 12 క్వింటాలు ఉన్నటువంటి ఒక కొనుగోలు 7 క్వింటాలకు తగ్గించడం ఇది సరైన విధానం కాదు. వెంటనే 12 క్వింటాలు చేయాలి. అవసరమైతే 12 నుంచి 15 క్వింటాలు చేయాలి. కౌలు రైతులు కూడా పట్టదారు దగ్గర నుంచి కౌలు తీసుకొని పత్తి పండించుకొని పత్తి అమ్ముకుంటారు. కౌలు రైతులకు కూడా పర్మిషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు 7 క్వింటాలకే రిస్ట్రిక్ట్ చేస్తే మిగతా పత్తిని దళారుల పాలై రైతు నష్టపోయే పరిస్థితి ఉంది. దీన్ని తుమ్మల నాగేశ్వరరావు గారికి దృష్టికి నేను తీసుకుపోవడం జరిగింది. పరకాల అదేవిధంగా చిట్యాలలో 2 సీసీఐ సెంటర్లు ప్రారంభం సందర్భంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. వెంటనే 12 క్వింటాల చొప్పున 12 నుంచి 15 క్వింటాలు చేయాలి. తేమ శాతం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడంటే ఎండలు కొడుతున్నాయి కానీ మొన్నటి అధిక వర్షాలతో, అకాల వర్షాలతో ఇబ్బందుల పాలై తేమ శాతము మనకు 20 వచ్చేది. ఆ తేమ శాతాన్ని కూడా కన్సిడర్ చేయాలి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా తేమ శాతాన్ని సడలించి దిగుబడి పంటను రైతు ఎక్కువ కూడా ఇక్కడ 15 నుంచి 20 క్వింటాలు కూడా పత్తి పండించే రైతులు ఉన్నారు అని సందర్భంగా తెలియజేస్తూ, ఎలాంటి తేడా వచ్చినా కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ రైతు సోదరు.